పట్టణ ప్రజలకు ముందుగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా గణేష్ నిమజ్జన యాత్రలో మనకు శోభాయాత్రలో కూడా చాలా మాకు చాలా చక్కగా సహకరించారు. ఇంతకుముందు లేని విధంగా మనకు ఈ రోజు సెవెన్ ఓ క్లాక్కే నిమజ్జనం కూడా పూర్తయింది. లాస్ట్ ఇయర్ నేను ఇక్కడనే ఉన్నాను కాబట్టి లాస్ట్ ఇయర్ నైన్ థర్టీ అయింది మనకు గుండ్ల చెరువు దగ్గర. మిగతా మూడు లొకేషన్స్ మనకు కోటారుమూరు, పెర్కిట్, మామిడిపల్లిలో కూడా గతంలో కంటే కూడా మనకు ఈసారి గ్రహణం మూలంగా, అలాగే పోలీస్ శాఖ నుంచి సిబ్బంది ఇచ్చిన సూచనలు, వాళ్ళ సలహాల మూలంగా, అలాగే వ్యక్తిగతంగా కూడా బాధ్యత తీసుకొని అన్ని గణేష్ మండళ్ళు కూడా తొందరగానే గణేష్ శోభాయాత్రను ముగించాయి. ఈ ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్క గణేష్ మండలికి, భక్తులందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం ముందుగా. అలాగే నిమజ్జన ఏర్పాట్లు చూసుకున్నట్లయితే మనకు సబ్ కలెక్టర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే పోలీస్ కమిషనర్ గారు కూడా ముఖ్యంగా మనకు సలహాలు ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా పర్సనల్గా రెండు సార్లు విజిట్ చేసేసి మనకు సూచనలు ఇవ్వడం మూలంగా, అలాగే వివిధ రాజకీయ పార్టీల నుంచి కూడా ప్రతినిధులు, అధికారులు, వాళ్ళ అందరూ కూడా సలహాలు సూచనల మేరకు మనము ప్రతి నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందే ఏర్పాట్లు చేసుకున్నాము. అక్కడనే మనము సగం విజయం సాధించాము నిమజ్జనంలో. మనకు వర్షం కూడా, ప్రకృతి కూడా మధ్యలో ఇబ్బంది పెట్టినప్పటికీ చివరిలో ఎలాంటి ఆటంకాలు ఇవ్వకపోవడం వల్ల అనుకున్న సమయంలోనే పనులు కూడా పూర్తయ్యాయి. మనకు మినీ ట్యాంక్ బండ్ అభివృద్ధి పనులు జరగటం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ మనము ఆ ఇబ్బందులను అధిగమించేసేసి నిమజ్జనానికి సంబంధించి ర్యాంప్తో పాటు రోడ్డు వెడల్పు కూడా చేసేసి గుండ్ల చెరువు ఏదైతే సెంటిమెంట్ ఆర్మూర్ పట్టణ ప్రజలకు ఉందో ఆ సెంటిమెంట్ను మేము అదేవిధంగా ఆనవాయితీని కొనసాగించాలనే ఒక కృతనిశ్చయంతో మా సిబ్బంది అందరూ కూడా వాళ్ళ శాయశక్తులు కృషి చేసేసి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడంలో వాళ్ళు ప్రతి ఒక్కరి పాత్ర కూడా ఉంది. వాళ్ళందరికీ కూడా నేను ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు, పట్టణ ప్రజలందరూ కూడా ఆ సౌకర్యాల పట్ల విజయం వాళ్ళు హర్షం వ్యక్తం చేయడం, సంతోషం వ్యక్తం చేయడము నిజానికి మాకు చాలా ఆనందం కలిగించే విషయం. మేము చేసే కార్యక్రమానికి గుర్తింపు లభించడం కంటే ఒక ఉద్యోగి అంతకంటే అధికారులకు మించింది కూడా మాకు ఏది ఉండదు. సో ఇలాంటి ఆనవాయితీని మళ్ళీ పది వచ్చే సంవత్సరాల్లో కూడా మేము కొనసాగిస్తామని చెప్పి చెప్తూ మనకు ఈ సంవత్సరము గూండ్ల చెరువులో నూట డెబ్బై ఆరు ఈ రోజు జరిగిన, నిన్నటి నుంచి మనకు పదకొండు రోజుల నుంచి జరిగిన విగ్రహాల సంఖ్య నిమజ్జనానికి తొమ్మిదో రోజు మనకు ఒక డెబ్బై ఐదు విగ్రహాలు నిమజ్జనం అయ్యాయి. అలాగే పెరికిట్లో ముప్పై నాలుగు, కోటార్మూరులో నలభై ఆరు, మామిడిపల్లిలో నలభై ఐదు విగ్రహాలు మనకు ఈరోజు నిమజ్జనం కావడం జరిగింది. అన్ని చోట్ల కూడా ఎలాంటి అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిమజ్జన కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయడం అనేది జరిగింది. ఎక్కడైనా ఏ చిన్నపాటు లోటుపాట్లు ఏదన్నా అయితే భక్తులందరూ కూడా మమ్మల్ని పెద్ద మనసుతో అర్థం చేసుకొని మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి పట్టణ ప్రజలందరికీ కూడా ఈ దిగ్విజయంగా శోభాయాత్రను పూర్తి చేసినందుకు అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాత్రికేయ మిత్రుల పాత్ర కూడా చాలా ఉంది. వాళ్ళు మాకు ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ కొన్ని కార్యక్రమాలను కూడా మీరు చేయాలి సార్, చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల కూడా మేము ఈ ఏర్పాట్లను కూడా చాలా బాగా చేశాం. పోలీస్ శాఖ సిబ్బంది చాలా వాళ్ళ పాత్ర మరువలేనిది. ఎప్పటికప్పుడు ట్రాఫిక్ను కంట్రోల్లో పెడుతూ, విగ్రహాలను కూడా కంట్రోల్లో పెట్టేస్తూ, వెనక వాళ్ళకు సలహాలు ఇస్తూ తొందరగా చేయడంలో ఏసీపీ గారు కానీ సిఐ గారు కానీ ఎల్లవేళలో సహకరించారు మాకు. వాళ్ళ అనుకో వాళ్ళ సహకారం వల్లనే మనం అనుకున్న టైంలో పూర్తి చేశాము. అలాగే వివిధ అధిక వివిధ విభాగాల వారీగా చూసుకున్నట్లయితే ఎలక్ట్రిసిటీ వాళ్ళు చెప్పగానే హై టెన్షన్ మనకు థర్టీ త్రీ కే ఉంది కాబట్టి ఇమీడియట్గా హైట్ పెంచేసి మనకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూశారు. హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మనకు డిఎంహెచ్ఓ గారు కానీ డిప్యూటీ డిప్యూటీ ఎంహెచ్ఓ గారు కానీ హెల్త్ క్యాంపులు కండక్ట్ చేసేసి ప్రజలు ఎవరన్నా ఏదన్నా ఆకస్మికంగా వాళ్ళు స్వస్థత అస్వస్థతకు గురైనప్పుడు అందించడానికి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ మనకు సంభవించినప్పుడు ఫైర్ ఇంజిన్ కూడా ఫైర్ డిపార్ట్మెంట్ ప్రొవైడ్ చేశారు. అలాగే వాళ్ళ సిబ్బందిని మనకు సేఫ్టీ కిట్స్ను కూడా వాళ్ళు జాకెట్స్ను కూడా ఇచ్చేసేసి ఒక మంచి హెల్ప్ సహ మనకు సహకరించారు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి. ముఖ్యంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రొఫెషనల్ స్విమ్మర్స్ని డిప్లాయ్ చేయడమే కాకుండా విగ్రహాలని కూడా అనుకున్న లోతులోకి తీసుకెళ్ళి వదిలిపెట్టే విధంగా వాళ్ళ సిబ్బంది కూడా చాలా సహకరించారు. ప్రతి ఒక్క సిబ్బంది పాత్ర కూడా దీంట్లో అన్ని విభాగాల సిబ్బంది అధికారుల పాత్ర వల్ల మనం అనుకున్న టైంలోనే ఇది కార్యక్రమం పూర్తి చేసాం. అది ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా సైడ్ నుంచి పూర్తి చేసినందుకు అందరికీ కూడా వివిధ విభాగాల అధికారులకు, సిబ్బందికి, పట్టణ ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Nizamabad police commissionerate పరిధిలో, ముఖ్యంగా నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి విగ్రహాలు, ఆర్మూరు, బాల్కొండ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి విగ్రహాలను మనం నిమజ్జనానికి ఆర్మూరు గూండ్ల చెరువు మరియు నందిపేట దగ్గర ఉమ్మెడ వద్ద ఉన్నటువంటి గోదావరి బ్రిడ్జి వద్ద ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇటు ఏర్పాట్లో ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో మనం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ ఆర్మూర్ గారు మరియు మున్సిపల్ అక్కడ మన నిజామాబాద్ వాళ్ళు నందిపేట మన నందిపేట ఉమ్మెడ వద్ద ఏర్పాటు చేశారు. చక్కని ఏర్పాట్లు చేసి ఫిషరీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, electricity department, forest department, excise department, health department, all department involve చేసి మనం ఒక రెండు దీనికన్నా ఈ నిమజ్జనానికన్నా ముందు మూడు సార్లు ఆల్ డిపార్ట్మెంట్స్ కలెక్టర్ గారితో సహా మనకు ఇక్కడ లోకల్ సబ్ కలెక్టర్ గారు మరియు మా మా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గారు కూడా విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి లోడ్ పార్ట్లను అన్నింటినీ సరిచేసి ఆ చెట్లను కొట్ ట్రీ కటింగ్ కానీ లేకపోతే కొమ్మలు ట్రిమ్మింగ్ చేయడము, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో వైర్లను సర్ది చేయడము, మున్సిపల్ వాళ్ళు ముఖ్యంగా ఇక్కడ మనకు అన్ని ఏర్పాట్లు చేసారు. డ్రింకింగ్ వాటర్, హెల్త్ ఫెసిలిటీస్. ఇక్కడ మనం చూస్తే ఆర్మూర్ గూండ్ల చెరువు వద్ద ఆ, ఇంత ఇంతకుముందు ఎలాంటి అవి ఉండకపోతుండే. ఇవన్నీ చేసిన తర్వాత ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి ఈరోజు మనం ఆ, ప్రశాంతంగా మనం మన నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో ఉన్నటువంటి అన్ని ఆ, విగ్రహాలను ఆ, నిమజ్జనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు మనకు నైన్త్ డే గూండ్ల చెరువులో డెబ్బై ఐదు విగ్రహాలు, ఈరోజు ఇక్కడ నూట డెబ్బై ఆరు విగ్రహాలు, తర్వాత ఉమ్మెడ వద్ద ఈరోజు మూడు వందల డెబ్బై ఐదు విగ్రహాలు నిమజ్జనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకొక ఇరవై ఆరు విగ్రహాలు ఆ, అక్కడ కంప్లీట్ అయ్యే- అయ్యేది ఉన్నది. అవి కూడా ఇంకొక half an hour, one hour లోపల ఆ, ఉమ్మెడ వద్ద ఉన్నటువంటి విగ్రహాలు కూడా ఆ, నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి, అంటే ఈ నిమజ్జన గణేష్ నిమజ్జనానికి సహకరించినటువంటి అన్ని ఆ, ముఖ్యంగా ఈ స సర్వజన సమాజాలు ఆల్ గ్రామ గ్రామాలలో ఉన్నారు. వారు కానీ, వివిధ రాజకీయ నాయకులు, అంటే ఆల్ పొలిటికల్ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఆ, మనకు ఎలాంటి ఆ, అల్లర్లు కానీ ఎలాంటి చిన్న చిన్న గొడవలు లేకుండా ప్రశాంతంగా చేసుకోవడం జరిగింది. మేము ముఖ్యంగా ఈ అక్కడక్కడ కొద్దిగా ఈ నాయిజ్ దాని కింద పొల్యూషన్ అనేది మనం చెప్పినప్పటికీ కొంతమంది వారు వినకుండా కొంత ఎక్కువ వాల్యూమ్తో చేసిన వాళ్ళ మీద అది తదుపరి చర్యలు తప్పకుండా ఉంటాయి. వాళ్ళని ఐడెంటిఫై చేసినాం, అది తీసుకుంటాం. ఆ, ఈ- అది తప్ప మనకు మిగతా అన్ని రకాల ప్రశాంతంగా జరిగింది. అందరికీ ప్ర- ఆ, ముఖ్యంగా విలేకరులు కూడా మాకు సహకరించి ఎప్పటికప్పుడు మేము ఇచ్చినటువంటి సూచనలు, ఆ, గత పదిహేను ఇరవై రోజుల నుంచి మేము ఆ, మా కమిషనర్ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి సూచనలు ప్రజలకు తెలియజేస్తూ వారు కూడా భాగస్వామ్యం వారు కూడా మా తరపున ధన్యవాదాలు. Thank you one and all.